మరో రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశమై జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదిస్తున్నటువంటి మూడు రాజధానుల ప్లాన్కు ఆమోదం తెలుపుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా ప్రక్రియ మొదలవుతుంది. దీంతో amaravati లో ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు కూడా విడిపోతున్నట్లు కనబడుతుంది. ప్రతిపక్ష Telugudesam నికి చెందిన విశాఖపట్నం చెందిన నాయకులు, ప్రజాప్రతినిధులు సమావేశమై మేము విశాఖను ఎగ్జిక్యూటివ్ capital చేయడాన్ని ఆహ్వానిస్తున్నామంటున్నారు. ఇలాంటి పర్టికు నేపథ్యంలో కొన్ని కీలకమైన ప్రశ్నలు మన ముందుకు వస్తున్నాయి. ఒకటి, మూడు రాజధానులు పెట్టడం వల్ల జరగబోయేటువంటి ఇబ్బందులేంటి, లాజిస్టిక్స్ రీత్యా ఇబ్బందులేంటి, పాలనాపరమైన ఇబ్బందులేంటి, ఖర్చులు ఆర్థికపరమైన భారం కాదా, ఇప్పటికే ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం పైన ఇది ఏ రకమైన భారాన్ని క్రియేట్ చేస్తుంది? ఈ ప్రశ్నలకు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి సంతృప్తికరమైన సమాధానం రాలేదు. దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పరిస్థితుల మధ్య పోలిక ఉందా? ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకని రాజధానులు మూడు చోట్ల పెడుతున్నారు అనే దానికి సాటిస్ఫాక్టరీగా ఆన్సర్ లేదు. ఇది ఒక వికేంద్రీకరణ అంటున్నారు, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ కాదు, ఇది పాలనా వికేంద్రీకరణ కూడా కాదు. పాలనా వికేంద్రీకరణ అంటే ముఖ్యమంత్రి చేతుల్లో అధికారాలు కేంద్రీకృతం కాకుండా, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో అధికారం కేంద్రీకృతం కాకుండా దిగువకు అధికారాలు బదిలీ కావడం. ఇది కేవలం రాజ్యాంగ వ్యవస్థల వికేంద్రీకరణ మాత్రమే. ఈ ప్రశ్నలకు ఇప్పటి వరకు సంతృప్తికరంగా సమాధానం రాలేదు. ఇక రెండవ క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో amaravati రాజధానిని ఆమోదించారు. ఆయన అసెంబ్లీలో ఈ రాజధానిపై చర్చ జరిగినప్పుడు ఎప్పుడు కూడా మూడు రాజధానులు పెట్టాలి, దక్షిణాఫ్రికా మోడల్ బాగుంటుంది, అసలు amaravati ఒక్కచోటే రాజధాని ఎందుకు, కర్నూలులో హైకోర్టు పెట్టండి, విశాఖలో ఎగ్జిక్యూటివ్ capital పెట్టండి అని అసెంబ్లీలో అడగలేదు. అసెంబ్లీ అడగకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా amaravati కి స్వస్తి పలుకుతామని కానీ, లేదు విశాఖ కర్నూలులకు ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియల్ క్యాపిటల్స్ తీసుకెళ్తామని కానీ మేనిఫెస్టోలో ఎక్కడా చెప్పలేదు. అంటే ప్రజలకు ఎన్నికల ముందు ప్రజలకు వెళ్ళే ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు తన ఏ ప్రతిపాదన పెట్టకుండా ఇవాళ ఎన్నికలు అయినాక మేనిఫెస్టోలో లేని ఒక రాడికల్లీ డిఫరెంట్ capital ప్లాన్ తీసుకురావడం రాజకీయంగా సమంజసమా?
అలా చేసినప్పుడు అంతేకాదు, మీకు ఎన్నికల సమయంలో ఉమారెడ్డి వెంకటేశ్వర్లు సమాధానం చెప్తూ కూడా రాజధాని amaravati ని ఉంటుంది అని కూడా వ్యాఖ్యానించారు. సో amaravati ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తన మూడు రాజధానుల ప్రణాళికను జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఈ ఆలోచన చేశారంటే బహుశా అధికారానికి రాకముందు కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఈ ఆలోచన ఉండి ఉండాలి. కానీ ఆ రోజు అది చెప్పితే రాజకీయంగా నష్టమని భావించి ఉండవచ్చు. ఇది రెండవ ప్రశ్నగా మన ముందుంటుంది. ఇక మూడవ ప్రశ్న ఏంటంటే, ఇలా రాజకీయ పార్టీ అధిక ఐదేళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి, అధికారం మార మారవచ్చు. పార్టీ అధికారం మారినప్పుడల్లా రాజధానిని మార్చుకుంటూ పోతుందా? ఇప్పుడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో TDP అధికారంలోకి వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ amaravati ని రాజ రాజధాని చేస్తారా? విశాఖలోనే రాజధాని కొనసాగిస్తారా? విశాఖలో రాజధాని కొనసాగించక మారిస్తే విశాఖ ప్రాంతంలో ప్రజల మనోభావాల సంగతి ఏంటి? ఇప్పటికే Telugudesam పార్టీకి చెందిన వైజాగ్ నాయకులే ఆహ్వానిస్తున్నారు. కర్నూలులో ఉన్న హైకోర్టును మళ్ళీ amaravati తీసుకొస్తారా? ఇలా అధికారం మారినప్పుడల్లా రాజధానులు మార్చుపోవడం అనేది అది సమంజసమా? ప్రభుత్వ నిర్ణయాలకు, రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థల ఏర్పాటుకు ఒక కంటిన్యూటీ ఉంటుంది తప్ప ఎవరికి తోచినట్లు వాళ్ళు మార్చుకుంటూ పోతుంటే పరిస్థితి ఏంటి? ఇవాళ amaravati లో పనిచేసే ఉద్యోగులంతా హైదరాబాద్ నుంచి amaravati కి వచ్చారు. ఇప్పుడు amaravati నుంచి వైజాగ్ పోతారు, మళ్ళీ వైజాగ్ నుంచి వాళ్ళు మళ్ళీ దగ్గరికి పోవాలా? సో ఈ రకంగా రాజధానుల్ని రాజకీయ పార్టీలు ఇష్టానుసారం మార్చుకుంటూ పోవచ్చా? ఇది మూడో ప్రశ్న. ఇక నాలుగవ ప్రశ్న ఏంటంటే, అసలు అభివృద్ధి చేసిన ప్లాట్లు మేము రైతులకు ఇస్తాం, రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామన్నారు. సో రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోదలుచుకున్నప్పుడు మరి సమస్య ఎక్కడొస్తుంది? మీరు అభివృద్ధి చేసి ఇవ్వడం అంటే ఏమిటి? సో ఆ రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇచ్చింది కేవలం డెవలప్మెంట్ చేసి ఇవ్వమని ఇచ్చారా? అంటే రోడ్లు వేసి మీరు లైట్ డెవలప్మెంట్ అంటే మనందరికీ తెలిసింది, రోడ్లు వేస్తారు, పార్కులు కడతారు, కరెంట్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తారు, వాటర్ కనెక్షన్ ఇస్తారు, డ్రైనేజ్ కనెక్షన్ ఇస్తారు, ఇంకా గేటెడ్ కమ్యూనిటీ అయితే ఒక క్లబ్ హౌస్ కడతారు, కమ్యూనిటీ హాల్ కడతారు. ఇదే కదా డెవలప్మెంట్ అంటే. సో ఈ రకంగా డెవలప్మెంట్ చేసి ఇవ్వమని ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారా? రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది ఏంటంటే ఇక్కడ ఒక మహానగరం వస్తుంది, సో జూబ్లీ హిల్స్ లాగానో, మాదాపూర్ లాగానో, కొండాపూర్ లాగానో, గచ్చిబౌలి లాగానో మా ల్యాండ్ కూడా వాల్యూ వస్తుంది అని ఇచ్చారు.
ఇప్పుడు రాజధాని లేకుండా కేవలం అసెంబ్లీ ఉంటే డెవలప్ అయ్యేది ఏమీ ఉండదు, అదొక టూరిస్ట్ ప్లేస్గా కూడా డెవలప్ కాదు. సో రాజధాని లేకుండా ఆ ప్లాట్లు అభివృద్ధి అయినట్లుగా చెప్పగలమా? ఒకవేళ డెవలప్మెంట్ చేసి ఇచ్చినా కూడా ఆ ప్లాట్లకు కమర్షియల్ వాల్యూ వస్తుందా? దానిపైన నిర్మాణాలు జరుగుతాయా? ఎవరైనా అమ్ముకుందామంటే డబ్బులు వస్తాయా? దీనికి పరిష్కారం ఏంటి? అలాగే ఈ ప్లాట్లు ఇవ్వడమే కాదు, ప్రభుత్వం ఆ రోజు ఇచ్చిన హామీ కొన్నేళ్ల పాటు కౌలు కూడా ఇస్తామని, ఇప్పుడు ఆ డబ్బులు మరి ఇస్తారా? సో ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. ఐదవది ఏంటంటే, పోనీయండి, భూములు రైతులకు తిరిగి ఇచ్చే అవకాశం ఉందా? తిరిగి ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు చాలా చోట్ల ఇవాళ మీరు రోడ్లు కట్టారు, తర్వాత నిర్మాణాలు చేపట్టారు, చాలా లోతుగా నిర్మాణాలు చేపట్టారు, ఎందుకంటే ఆ భూమి స్వభావం రీత్యా. ఇప్పుడు ఆ నిర్మాణాలన్నీ కూల్చివేసి, రోడ్లన్నీ తీసివేసి, మళ్ళీ నేలను చదును చేసి రైతులకు ఇస్తారా? అలా ఇచ్చినప్పుడు ఆ రై ఆ నేల మళ్ళీ పాతకాలంలో ఎలా ఏ రకంగానైతే సారవంత నేలగా ఉండెనో అదే రకమైన సారవంత నేలగా ఉంటుందా? దీనికి లేనప్పుడు మరి రైతులు అన్యాయం కారా? అంతకుముందు వాళ్ళు సారవంతమైన భూముల్లో వ్యవసాయం చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఒక మహానగరంలో రెసిడెన్షియల్ ప్లాట్లుగా, కమర్షియల్ ప్లాట్లుగా మారుతాయని ఇచ్చారు. ఇప్పుడు వారికి సారవంతమైన నేలలు మిగలలేదు, కమర్షియల్గా రెసిడెన్షియల్ ప్లాట్లకు వాల్యూ లేదు. మరి రెంట జడ్డ రేవడి అయిన రైతులకు నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు? సో ఇటు కాకుండా అటు కాకుండా కావడం వల్ల ఉపయోగం ఏంటి? ఇక ఆరవది ఏంటంటే, ఓకే రాజధాని ఉండదు, దీన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మేము డెవలప్ చేస్తామని అంటున్నారు. ఎడ్యుకేషనల్ హబ్ అంటే కొన్ని విద్యా సంస్థల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మరి విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలన్నా కూడా ల్యాండ్ డెవలప్మెంట్ చేయాలి, దానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. మరి ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినాక ఇక అదనంగా రాజధాని అంటే ఏంటి? ఒక శాసనసభ ఎలాగో అది కూడా కడతామంటున్నారు, మంత్రుల క్వార్టర్లు కడతామంటున్నారు, అసెంబ్లీ ఇక అదనంగా సెక్రటేరియట్ టెంపరీ సెక్రటేరియట్ కట్టి ఉంది, హైకోర్టు బిల్డింగ్ టెంపరీ ఉంది, పర్మనెంట్ కడుతున్నారు. ఇక అదనంగా అయ్యే ఖర్చు ఏంటి మరి? మీరు ఎలాగో దీన్ని ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ చేసినప్పుడు అదే స్థాయిలో రాజధాని కూడా నడపచ్చు కదా, లో ప్రొఫైల్ రాజధాని నడపచ్చు. మరి అదనంగా మళ్ళీ ఇప్పుడు విశాఖపట్నంకి వెళ్ళి అక్కడ మళ్ళీ బిల్డింగ్లు కట్టడం ఎందుకు? సో ఈ అదనమైన ఇది అనవసరం ఖర్చు కదా. ఇప్పుడు ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ చేస్తూ ఒక మార్జిన్, ఒక మోడెస్ట్ capital లాగా దీన్ని కంటిన్యూ చేయొచ్చు కదా. అప్పుడు ఆటోమేటిక్గా జరగబోయే అభివృద్ధి అవుతుంది ఒక ప్రాసెస్లో. మరి ఇప్పుడు కొత్తగా ఇంకో ప్లేస్కు మార్చి అక్కడ మళ్ళీ బిల్డింగ్లు ఎందుకు కడుతున్నారు అనేది క్వశ్చన్. ఇక ఏడవది ఏంటంటే, amaravati కి వరదలు ఉన్నాయి.
amaravatiకి పర్యావరణ ముప్పు ఉంది అన్నారు. సో ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏమొస్తుందంటే, కర్నూలుకు కూడా వరదలు వచ్చాయి కదా, తుంగభద్రా నదికి వచ్చిన వరదల్లో కర్నూలు పట్టణం మొత్తం మునిగింది కదా, నిజమే కదా అది. సో ఈ కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు amaravati ఎన్నిసార్లు మునిగిందో తెలియదు, కానీ కర్నూలు కూడా మునిగింది కదా. అలాగే మీకు హుదూద్ సైక్లోన్ వచ్చి విశాఖపట్నంలో చెట్లన్నీ పడిపోయాయి, నానా బీభత్సం జరిగింది కదా, వెయ్యి కోట్ల నష్టపరిహారమే కేంద్ర ప్రభుత్వం నుంచి అడిగాం కదా. ఇప్పుడు మీరు కర్నూలుకు జ్యుడిషియల్ capital మారిస్తే దానికి వరద ప్రమాదం ఉండదా? విశాఖపట్నంకి ఎగ్జిక్యూటివ్ capital మారిస్తే దానికి మీకు తుఫాన్ ప్రమాదం ఉండదా? సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఉండాలి కదా. మరి పర్యావరణ అంశమే అయితే వైజాగ్, కర్నూలు కూడా సూటబుల్ ప్లేసెస్ అవుతాయా అనేది amaravati ప్రజల నుంచి వస్తున్న సూటి ప్రశ్న. దీనికి ఆన్సర్ ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? ఇక ఎనిమిదవ క్వశ్చన్ ఏంటి అంటే, అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని అంటున్నారు. ఒకవేళ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగితే ఇప్పటి వరకు వారిపైన ఏ రకమైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ చేసిన వాళ్ళు చట్టబద్ధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారా అంటే రేపు చట్టానికి దొరకకుండా కూడా చేయొచ్చు. చాలా అవినీతి చట్టానికి దొరకకుండా జరుగుతుంది. లీగల్గా ఎస్టాబ్లిష్ చేయలేం, మన కళ్ళ ముందు కనబడుతుంటుంది అవినీతి, కానీ లీగల్గా ఎస్టాబ్లిష్ చేయలేం. ఒకవేళ ఇన్సైడర్ ట్రేడింగ్ కూడా అలా లీగల్గా ఎస్టాబ్లిష్ చేయలేని పరిస్థితిలో జరిగిందనుకుందాం. మరి వైజాగ్లో కూడా ఈ రకమైన ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదు అని ఏ రకంగా ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేయగలుగుతుంది? ఎందుకంటే amaravatiలో రాజధాని పెట్టబోతున్నారన్న సంగతి పొలిటికల్గా ఒక వెస్టెడ్ గ్రూప్స్కు తెలిసినప్పుడు వైజాగ్లో రాజధాని పెట్టబోతున్న సంగతి కూడా వెస్టెడ్ గ్రూప్స్కు తెలియలేదు అని ఎలా చెప్పగలము? దీని ఇన్సైడర్ ట్రేడింగ్ అక్కడ జరగలేదు అనేటువంటిది ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి? అంటే ఆ పార్టీకి చెందిన వారైతే మా పార్టీ హయాంలో ఇలాంటి జరగదు అని జనరల్ స్టేట్మెంట్ ఇస్తారు. ప్రజలుగా మేము అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ అవకాశం ఉన్నప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్ ఖచ్చితంగా అవకాశం ఉంది amaravatiలో, వైజాగ్లో కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అవకాశం ఉంటుంది కదా. మరి ఆ ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదని మీరు ఎలా చెప్పగలుగుతారు? తొమ్మిదవది, మీరు ఒక జ్యుడిషియల్ capital కర్నూలుకు మారుస్తున్నారు. కేవలం ఒక హైకోర్టు భవనం కట్టడం వల్ల కర్నూలు ఏ రకంగా అభివృద్ధి అవుతుంది? ఒక హైకోర్టు బిల్డింగ్ కట్టడం వల్ల ఏం జరుగుతుంది? amaravati నుంచి కొంతమంది న్యాయవాదులు హై కర్నూలుకు షిఫ్ట్ కావాల్సి ఉంటుంది, జడ్జిలు కర్నూలుకు షిఫ్ట్ కావాల్సి వస్తుంది, క్లయింట్స్ అంటే టైంకి వచ్చి పోతారు, వాళ్ళు అక్కడే సెటిలింగ్ కారు. అంటే రాజధాని రావడం వల్ల వచ్చే అదనపు కమర్షియల్ వాల్యూ అడిషన్ ఏంటి?
కొన్ని వందల మంది అడ్వకేట్ ఫ్యామిలీస్ మూవ్ అవుతాయి, ఓ డజన్ మంది జడ్జిల ఫ్యామిలీస్ మూవ్ అవుతాయి, టెంపరీగా క్లయింట్లు వచ్చి ఉంటారంటే ఒక నాలుగైదు హోటళ్ళు నిండుతాయి. ఇంతకన్నా హైకోర్టు రావడం వల్ల అదనంగా కమర్షియల్ యాక్టివిటీ ఏమి పెరుగుతుంది? మరి అలాంటప్పుడు రేపు మాకు కర్నూలు ఎలా అభివృద్ధి అయింది, మీరు జ్యుడిషియల్ capital మార్చినా మాకు అభివృద్ధి కాలేదు అన్నప్పుడు కర్నూలు అభివృద్ధి కాదు, amaravati అభివృద్ధి ఆగిపోతుంది. మరి అదనంగా సాధించిన ఏమిటి క్వశ్చను అనే దానికి ఆన్సర్ ఏంటి? టెన్త్ ఫ్యాక్టర్ ఏంటంటే, ఇప్పటికో మాట చెప్తున్నారు, హైదరాబాదును మీదనే కేంద్రీకరించడం వల్ల మనం నష్టపోయాము, chandrababu naidu వచ్చి amaravati లో కేంద్రీకరిస్తున్నారు వల్ల మళ్ళీ నష్టపోతున్నాము. కానీ ఇప్పుడు Jagan వచ్చి విశాఖపట్నంలో కేంద్రీకరిస్తే కూడా మళ్ళీ నష్టమే కదా. కేంద్రీకరణ అనేది నగరంతో సంబంధం లేదు. సో ఎక్కడ కేంద్రీకరించిన నష్టమే కదా. ఆ మాటకొస్తే amaravati కన్నా కూడా చాలా విషయాలు విశాఖపట్నంలో ఇప్పటికే కేంద్రీకరించబడి ఉన్నాయి. విశాఖలో అద్భుతమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. విశాఖలో చాలా డెవలప్డ్ సిటీ. ఇప్పుడు ఆ డెవలప్డ్ సిటీలోనే మీరు మళ్ళీ capital పెట్టి మరింతగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు లాజికల్ కూడా రేషనల్ ఏంటి, amaravati లో అయితే అన్నీ కొత్తగా సమకూర్చుకోవాలి, వైజాగ్లో ఇప్పటికీ అన్నీ ఉన్నాయి కనుక తక్కువ ఖర్చుతో అయిపోతుంది అని జగన్మోహన్ రెడ్డి వాదన, ఒక మెట్రో వేస్తే సరిపోతుంది అని. అంటే అర్థం ఏంటి, మీరు రాజధానిని ఏ కారణం రీత్యా వైజాగ్కు షిఫ్ట్ చేస్తున్నారు? బాగా అభివృద్ధి అయింది వైజాగ్ అని షిఫ్ట్ చేస్తున్నారు. మరి అభివృద్ధి అయిన చోటనే రాజధాని పెట్టడం వల్ల మళ్ళీ అభివృద్ధి కేంద్రీకరణ జరగదా? అది వికేంద్రీకరణకు ఎలా దారితీస్తుంది? ఈ పది ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి సూటిగా సమాధానం రావాల్సిన అవసరం ఉంది.